తులారాశి వారికి ఉద్యోగం లేక సతమతమవుతున్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. గట్టి ప్రయత్నం మనోధైర్యంతో మీరు చేయగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మనోధైర్యంతో, ధైర్యంతో అన్నాను నేను. ఏం చేస్తానులే, ఇన్ని రోజులుగా ప్రయత్నం చేస్తున్నాం కదా, ఏం రావట్లేదు, ఇది మాత్రం ఏమొస్తుంది అన్న ఈ నెగిటివిటీ, ఈ నెగిటివ్ థాట్ ప్రాసెస్ అనేది పక్కన పెట్టండి. మీకు ఇబ్బందులున్నాయి, సమస్యలున్నాయి, ఎంతగానో సతమతం అవుతున్నారు, వాస్తవమే. కానీ మకర రాశి, కుంభరాశి వాళ్ళు పడుతున్న దానికన్నా కాదు. వాళ్లే ఉద్యోగం సంపాదించుకోగలుగుతున్నారు, వాళ్లే ఆరోగ్యాన్ని నిలబెట్టుకోగలుగుతున్నారు, వాళ్లే ఎలాగోలాగా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ వాళ్ళకి ధైర్యం ఉంది. ఏదైతే అది అయ్యింది, రోడ్డు మీద నుంచైనా మళ్ళీ మొదలు పెడదాము అన్న ఒక దృఢ సంకల్పాన్ని కలిగి ఆయా రాసులు వాళ్ళు నిలబడగలుగుతున్నారు, చేయగలుగుతున్నారు. మనం ఇప్పుడు ఇక్కడ చేయలేకపోతున్నామంటే అంత తెగించి అంత ధైర్యమైనటువంటి నిర్ణయము మనం తీసుకోలేకపోతున్నాం. ఎవరికో ఎక్కడో మనం కాస్తంత బెరుకు లొంగటము, మన విధి విధానాల్లోనే ఏదో ఇబ్బంది ఉందన్న విషయాన్ని నెమ్మదిగా గ్రహించండి. తప్పేం కాదు, ఇప్పటికన్నా మించిపోయింది ఏం లేదు. ఇదే నేను చెప్పదలుచుకుంది. కాస్తంత గ్రహించండి, మనోధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ఖచ్చితంగా పనులు నెరవేరుతాయి, విజయం సాధించగలుగుతారు. ఒక పది రోజులు అటు ఇటు అవుతుంది, అంత మాత్రమే. మాకు పనులేం కావట్లేదు, మేమేం చేయలేకపోతున్నాం అంటే ఏదైనా గురుచరిత్ర స్తోత్ర పారాయణ చెయ్యండి, లలితాదేవి స్తోత్ర పారాయణ చెయ్యండి. ఖాళీగానే ఉన్నాం అంటున్నారు కదా, ఏదైనా ఒక క్రమశిక్షణ పద్ధతితో మంచిగా ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల దైవ చింతన, ఈ సాధనా మార్గంలో కన్నా రండి. అసలు తప్పులు ఎక్కడ ఎలా జరుగుతున్నాయి ఏమిటన్న విషయాలను మనంతట మనం తెలుసుకోగలుగుతాము. వీటి ద్వారా ఎలాగో గురుబలం పెరుగుతుంది. ఆ తర్వాత మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా నిలబెట్టుకోగలుగుతాము. స్వామి కార్యం స్వకార్యం రెండూ నెరవేరుతాయి. ఇది గ్రహించి మెలగండి. పనులు కావట్లేదని ఖాళీగా కూర్చున్నంత మాత్రాన ఏమీ ఒరగదు. అలానే కొత్త కొత్త విచిత్రమైనటువంటి పూజలు, ఏవేవో హారతులు ఇవ్వటం ద్వారా కూడా ఏం ఉపయోగం లేదు. వ్యాపారం బాగుండాలంటే వ్యాపార స్థలానికి వెళ్లాల్సిందే, అవతల వాళ్ళకన్నా ఒక గంట ముందు మనం షాప్ తెరవాల్సిందే, మన మానవ ప్రయత్నం మనం చేయాల్సిందే. కేవలంగా హారతి పళ్ళెం పట్టుకున్నంత మాత్రాన కస్టమర్లు రారు. ఇది గ్రహించి మెలగండి. రాబోయే రోజుల్లో మంచి మార్పులు ఏర్పడతాయి. దాన్ని సద్వినియోగపరచుకోగలిగితే వ్యాపార రీత్యా, వృత్తిరీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఉద్యోగం లేక సతమతమవుతున్నటువంటి నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. ఉన్న అవకాశాలలో మీరు ఎంచుకొని చేసే ప్రయత్నాలలో కొద్దిగా మార్పులు తీసుకురండి, అన్ని విధాలా బాగుంటుంది. రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవాళ్ళు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు నెరవేరుతాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం, కొన్ని వసతుల నిమిత్తం రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు అనివార్య కారణాల వలన ఏర్పడే అవకాశం ఉంది. పెద్దల సమక్షంలో పెద్దల నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రమే ఈ రుణ ప్రయత్నాలు ప్రారంభించండి. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు కలిసొస్తాయి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠిస్తూ సూర్య నమస్కారాలు చెయ్యండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.